అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజవర్గం వెన్నుపోటు దినం కాదు ప్రాయశ్చిత్తదినం జరుపుకోండి. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు. ఐదేళ్లు విధ్వంసం గుర్తుగా జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ ప్రాయశ్చిత్త దినం జరుపుకోవాలి. ప్రజలు 151 సీట్లు ఇస్తే వారికి వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం క్యాంపు కార్యాలయం వద్ద విలేఖరి సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మద్యం కుంభకోణంలో దర్యాప్తు వేగం అందుకుంటున్న కొద్దీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కలవర పడుతున్నట్లున్నారు. ఈ వ్యవహారంలో సిట్ అధికారులు నేరంతో ప్రత్యక్ష, పరోక్ష సంబంధం ఉన్న వారిని అరెస్టు చేస్తుండటంతో జగన్ ఉలిక్కిపడుతున్నారు. లిక్కర్ కుంభకోణం, జెత్వానీ కేసుతో పాటు ఇతర కేసుల్లో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అరెస్ట్ కావడం, అధికారులు జైలుకు వెళ్లాల్సి రావడం గత ప్రభుత్వ నిర్వాకం కాదా? అవినీతి సామ్రాట్ జగన్రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక అక్రమ సొమ్ము రాష్ట్రంలో ఏరులై పారింది. తన పాలనలో ఏం జరిగిందో జనానికి గుర్తులేదన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఎడాపెడా దోచుకొని ఇప్పుడు చంద్రబాబే కుంభకోణాలకు పాల్పడ్డారని చెబుతుండటం ఆయన విపరీత మనస్తత్వానికి నిదర్శనం. జూన్ 4వ తేదీన వెలువడిన ఎన్నికల ఫలితాలు వైసీపీకి 11 సీట్లకే పరిమితం చేశాయి. ఫలితాలు వెల్లడైన రోజును ప్రజలు తనకు వెన్నుపోటు పొడిచారని జగన్ భావించడం ఆయన విపరీత మనస్తత్వానికి నిదర్శనం. వైసీపీ నిర్వహించాల్సింది వెన్నుపోటు దినాలు కాదు, ప్రాయశ్చిత్త దినాలు. మహానాడు విజయవంతం కావడం చూసి వైసీపీ నేతలు ఓర్వలేకపోతున్నారు. విధ్వంసాలు, దహనాలు తప్ప వారికి వేరే ఆలోచనలు ఉండవు. లోకేష్ మాకు భవిష్యత్తు నాయకుడు. ఆయన ఎదుగుదలను చూసి తట్టుకోలేని వైసీపీ నేతలు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అవినీతిపరులు అవినీతి గురించి మాట్లాడదాం హాస్యాస్పదంగా ఉంది. కొత్తపేట మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి తన చేసిన తప్పులను, దోపిడీలను కప్పిపుచ్చుకోవడానికి నాకు బురద రాసి అవినీతిపరుడుగా చూపించి చేసినారాచకాలను కప్పు పుచ్చుకుందామని అనుకున్న అన్నారు. గంజాయి లెక్కరు దౌర్జన్యాలు ఆయన శాసనసభ్యులుగా ఉన్నప్పుడే నియోజకవర్గంలో ఎక్కువగా ఉండేవని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పరిణామాలు ఉంటాయనే దాంట్లో కలవరం పట్టుకుని ఈనాడు వారు వ్యవహరిస్తూ ఉన్నారు. లిక్కర్లో కానీ, అదేవిధంగా జత్వాని కేసుల్లో కానీ కొంతమంది అధికారులు ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా, నిబంధనలకి వ్యతిరేకంగా పనిచేశారో వారిని చట్టం తన పని చేసుకుంటా పోవాలి.
అటువంటి కేసుల్లో ఉన్న వాళ్ళు ఈ రోజున ఎందుకు ఐఏఎస్లు ఐపీఎస్లు కేసుల్లో పడుతున్నారంటే అది మీ ప్రభుత్వం 5 ఏళ్ల కాలం చేసిన పాపాల వల్ల వచ్చి కలిగినటువంటి మీ నిర్వాహకం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అటువంటి ఈనాడు ముఖ్యమంత్రి గారు 5 ఏళ్ల పాలన ఒక అవినీతి సామ్రాట్గా ఆయన పాలనలో వైసీపీ నాయకులు అవినీతి మరకలున్న వైసీపీ నాయకులు, లేకపోతే అవినీతితో నిండా కూరిపోయిన వైసీపీ నాయకులు స్థానిక మాజీ చైర్మన్ జగ్గిరెడ్డి గారు మరి నా గురించి సందర్భం వచ్చినప్పుడల్లా మాట్లాడుతూ ఉంటారు. ఏదో చికెన్ షాప్ అంటే నాకేం అర్థం కాలేదు. మరి చికెన్ షాపు ఏదో కరెంటు కోసం డబ్బులు వసూలు చేశారంట, లేదా తాకట్టు ఫైనాన్స్ కొత్తపేటలో ఏదో ఉంటే దాని మీద అదేదో 70 లక్షలు 80 కోటి రూపాయల లోపు అది జరిగితే దాని మీద పోలీసు అధికారులు చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేస్తే దాని మీద కూడా లేనిపోని మరి చిల్లర ఆరోపణలు, లేదా తలా తోక లేని ఆరోపణలు, చౌకబారు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కానీ అది సభ్యత కాదు. మీరు అవినీతిలో కూరుకుపోయి ఆ బురద ఏదో బండారు సత్యానందరావు కంటిస్తే, నేను ఆ అవినీతి బురద కొంత కడుక్కుని ఆయన కూడా నా అవినీతి బురద అంటితే మేమేదో పునీతులు అయిపోతాం అనుకుంటే అది కరెక్ట్ కాదు. మరి నేను మరి మీ అంత సంస్కారవంతంగా నేను మాట్లాడలేను, వ్యక్తిగత ఆరోపణలు చేయలేను. ఎందుకంటే మీ తండ్రి గారు నేను కూడా ఆనాడు 3 సార్లు పోటీ చేశాం. ఒక విధమైన ఈ కొత్తపేట నియోజకవర్గంలో ఒక సంస్కారంతో రాజకీయాలు నడిపాం. అది ఏదన్నా ఉంటే వ్యక్తిగతమైన ఆరోపణలు కాకుండా హోందాగా వ్యవహరించాం. మరి మీ తండ్రి గారి యొక్క మరి అన్నీ మీ దగ్గర ఏమీ కనిపించట్లేదు. నేను అటువంటి విషయాల్లో ఏదైనా నిర్దిష్టంగా ఉంటే, స్పష్టంగా ఉంటే మీరు మాట్లాడి నేను సమాధానం చెప్తాను. అంతే పెద్ద లేనిపోయిన ఆరోపణలు ఎప్పుడు పడితే అప్పుడు పడితే ఎవరో ఏదో చెప్తే దాన్ని పట్టుకుని మాట్లాడితే అటువంటి వాటి మీద స్పందించడం ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల అభివృద్ధి కోసం చాలా భారీ మెజార్టీతోటి కొత్తపేట నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ చూడనటువంటి మెజార్టీతోటి ప్రజలు నాకు అవకాశం కల్పించారు. దానికి న్యాయం చేయడానికే నేను పాటుపడతాను తప్ప ఈ చౌకబారు ఆరోపణల మీద నేను స్పందించను. మీరు మాట్లాడేటప్పుడు అవన్నీ గుర్తెరిగి ఆధారపూరితంగా మీరు ఏదైనా ఉంటే మాట్లాడితే అది పద్ధతిగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఈనాడు మరి మహానాడు చక్కగా విజయవంతమైంది. మళ్ళా మీరు జూన్ 4 మీ ప్రాయశ్చిత్త దినోత్సవం జరుపుకోండి. వెన్నుపోటు దినోత్సవం కాదు, మీరు ప్రాయశ్చిత్త దినోత్సవం జరుపుకుంటే కనీసం ప్రజలైనా హర్షిస్తారు. పాపం వాళ్ళు చాలా తప్పులు చేశారు, ఆ తప్పుల మీద వల్ల వాళ్ళు తెలుసుకున్నారు, మళ్ళా వాళ్ళు చేసిన తప్పుల కోసం ప్రాయశ్చిత్త దినం జరుపుకుంటున్నారని ప్రజలైనా కాస్త మీ పర కన్సర్న్ చూపుతారు అని తెలియజేస్తూ, మరి మహానాడు విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి, అంటే ఎక్కడి నుంచి కూడా బస్సుల్లో, ట్రైన్లో, కారుల్లో అనేక మంది మహానాడు వచ్చి విజయవంతం చేశారు. ఆ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజునున్న ముఖ్యమంత్రి మళ్ళా ఈ రోజున ఢిల్లీలో ఉన్నారు. రేపటి రోజున మళ్ళా ముమ్మిడివరం వస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి అహరహం రెయిన్బౌళ్ళు శ్రమిస్తూ ఉన్నారు. ఏదైతే చెప్పారో అన్నీ అమలు చేస్తారు. ప్రజలకు ఏదైతే చెప్పడం జరిగిందో అవన్నీ తప్పకుండా అమలు చేస్తారు. అవన్నీ జరుగుతాయి, ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో ఈ రాష్ట్ర అభివృద్ధి కట్టుబడి ఉందని తెలియజేస్తున్నా. ఈ నాయకుడిగా ఇవాళ లోకేష్ గారు ఉన్నారనేది నేను తెలియజేస్తా ఉన్నాను. మచ్చలేని నాయకుడు ఈనాడు లోకేష్ గారు. ముఖ్యమంత్రి సుదీర్ఘకాలంగా తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా ఒక్క మచ్చ కూడా ఆయన మీద రాలేదే. అది మరి తమరు నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి మీద మీది వారసత్వమే. 5 ఏళ్ల కాలం ముఖ్యమంత్రిగా ఉంటే ఆ 5 ఏళ్ల కాలానికి ఏ రకమైన సిబిఐ కేసులు లేదా జైలు జీవితాలు లేదా వేలాది కోట్ల కుంభకోణాలు వెలుగు చూశాయో ప్రజలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రస్థానం తెలియంది కాదు. మరి లోకేష్ గారి సంక్షేమ కార్యకర్తల సంక్షేమ నిధి కానీ, మరి యువగళం కానీ, లేదా మంగళగిరిలో ఓడిపోయినా ఎక్కడ వెరవకుండా ఎక్కడ ఓడానో అక్కడే నెగ్గాలని ఎప్పుడో 1985లోనే తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత మళ్ళా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ అక్కడ గెలవలేదు. అలాంటి స్థానంలో రాష్ట్రంలోనే 90,000 పైన అత్యధికమైన మెజార్టీతోటి ఎక్కడ ఓడాడో అక్కడే గెలిచి చూపించిన నాయకుడు లోకేష్ గారు. అటువంటి నాయకుడి మీద మీరు వారలేక, తట్టుకోలేక, లోకేష్ అనే ఫోబియాతో మీ వైసీపీ నాయకులు ఇప్పుడు జగ్గిరెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఒక IT మంత్రిగా అనేక ఉద్యోగాలు ఈనాడు తెస్తూ ఉన్నాడు, అనేక నిధులు తెస్తూ ఉన్నారు. ఒక విద్యామంత్రిగా సమూలమైన మార్పులు తీసుకొస్తా ఉన్నాడు. మీ అందరికీ లోకేష్ గారి భయంతో మీరు మాట్లాడు.